Hi friends, వినేవాడు ఎదవైతే చెప్పేవాడు రాహుల్ గాంధీ అని వెనకటికి ఒక సామెత ఉంది. రాహుల్ గాంధీ ఎన్ని అబద్ధాలు ప్రచారం చేస్తున్నాడో భారతీయ జనతా పార్టీ మీద మరొక్కసారి మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇంకా మనందరం nineteen fifties, nineteen sixties, nineteen seventies మన నాన్నల కాలంలో, మన నాన్నమ్మల కాలంలో, మన అమ్మమ్మలు తాతయ్యల కాలంలో ఉన్నాము అని చెప్పి కాంగ్రెస్ పార్టీ భ్రమిస్తోంది. ఆ కాలంలో ఏంటంటే న్యూస్ ఛానల్స్ ఏవీ లేవు, సోషల్ మీడియా ఏదీ లేదు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్తే దానికి గంగిరెద్దుల్లాగా జనం తల ఊపేటటువంటి పరిస్థితి. నిరక్షరాస్యత ఎక్కువ, దినపత్రికలు మొత్తం కమ్యూనిస్టుల చేతుల్లో ఉండేవి. నెహ్రూ గారిని, ఇందిరమ్మ, ఆ తర్వాత ఎయిటీస్లో వచ్చిన రాజీవయ్యను ఆకాశానికి ఎత్తుతూ ఇక వీళ్ళు మాత్రమే మన భారతదేశాన్ని పరిపాలించగలరు, వీళ్ళు మాత్రమే రాజులు, వీళ్ళ కిందే మనం ఎప్పుడు ఉండాలి అన్న సబ్లిమినల్ మెసేజింగ్ను ప్రజల మెదడులోకి ఎక్కించినటువంటి కాలం. రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు మార్చారో కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కనీసం సామాన్య ప్రజలకు అర్థం కూడా కానటువంటి పరిస్థితి. కానీ సామాన్య ప్రజల మీద దాని ఇంపాక్ట్ మాత్రం తీవ్రంగా పడుతూ వచ్చింది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఎన్ని అసత్యాలు, రాహుల్ గాంధీ అంటే కాంగ్రెస్ పార్టీ ఎన్ని అబద్ధాలు అసత్యాలు ప్రచారం చేస్తోంది అన్నది ఒకసారి మనం తీసుకొని చూస్తే, నిన్న రాహుల్ గాంధీ మధ్యప్రదేశ్లో భిండ్ జిల్లాలో ఎన్నికల ప్రచారం నిర్వహించాడు. అక్కడ చాలా డ్రమాటిక్గా చేతుల్లో భారత రాజ్యాంగ ప్రతిని పట్టుకున్నాడు, పుస్తకాన్ని పట్టుకొని డైలాగ్ వేశాడు. కేంద్రంలో మరోసారి బీజేపీ అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని చింపి విసిరేస్తుంది అని డైలాగ్ వేశాడు. ఇది పాయింట్ నెంబర్ వన్. వారం రోజుల క్రితం ఒక సమావేశంలో కూడా రాహుల్ గాంధీ, అలాగే మల్లికార్జున ఖర్గే, రేవంత్ రెడ్డి వీళ్ళందరూ కూడా ఏం చెప్పారంటే, భారతీయ జనతా పార్టీ మరోసారి అధికారంలోకి వస్తే రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చి పారేస్తారు అని చెప్పి డైలాగులు వేశారు. ఈ రెండు గుర్తుపెట్టుకోండి. అసలు చింపే లక్షణం ఎవరికి ఉన్నది, ఇది మనం ఇక్కడ తేలుద్దాం. రాజ్యాంగాన్ని ఎవరు ఎక్కువసార్లు మార్చారు అది కూడా మనము టెక్నికల్గా చూద్దాం. నెంబర్స్ చూస్తే మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ పాయింట్ అండి, ఈ చింపే లక్షణం అన్నది రాహుల్ గాంధీకి ఉంది, నరేంద్ర Modi గారికి లేదు, భారతీయ జనతా పార్టీకి లేదు. పైగా రాహుల్ గాంధీ డైలాగ్ ఏంటి, రాజ్యాంగ ప్రతిని చింపేస్తుంది భారతీయ జనతా పార్టీ అని చెప్పి డైలాగ్ వేశాడు. ఒకసారి మీరు సెప్టెంబర్ రెండు వేల పదమూడు దినపత్రికలన్నీ ఓపెన్ చేసి చూడండి. లైబ్రరీస్ ఉంటే లైబ్రరీస్లోకి వెళ్ళండి, లేదా ఆర్కైవ్స్ ఉంటే ఆర్కైవ్స్, గూగుల్లోకి వెళ్ళి టైప్ చేయండి. కావాలంటే రాహుల్ గాంధీ టోర్న్ టీఓఆర్ఎన్ అని కొట్టంగానే టోర్న్ పేపర్ అని కొట్టండి, లేదు రాహుల్ గాంధీ టోర్న్ ఆర్డినెన్స్ అని కొట్టండి, మీకు అర్థమైపోతుంది. సెప్టెంబర్ రెండు వేల పదమూడు అంటే ఏంటండి, ఎవరున్నారు? Modi గారు లేరు, కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంది. మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి. ఆ టైంలో ఒక ఆర్డినెన్స్ తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం, అంటే మన్మోహన్ సింగ్ గారి ప్రభుత్వం, కాంగ్రెస్ పార్టీ. అప్పుడు ఈ యువరాజా వారు చాలా డ్రమాటిక్గా మీడియా ముందు కూర్చొని ఇది నాన్ సెన్స్ ఆర్డినెన్స్ అని చెప్పి తిడుతూ ఆ ఆర్డినెన్స్ పేపర్స్ను చింపి విసిరేశాడు. అర్థమవుతుందండి? ఆర్డినెన్స్ పేపర్స్ను చాలా డ్రమాటిక్గా చింపి విసిరేశాడు. అది రాహుల్ గాంధీ లక్షణం. ఈ లక్షణం అన్నటువంటి రాహుల్ గాంధీ నిన్న డైలాగ్ ఏమేస్తున్నాడు, బీజేపీ మరోసారి కేంద్ర ప్రభుత్వంలో వస్తే రాజ్యాంగ ప్రతిని చింపేస్తుంది అని చెప్పి డైలాగ్ వేస్తున్నాడు. అంటే మనకు తెలంగాణలో ఒక సామెత ఉంది, ఉర్దూ సామెత, ఉల్టా చోర్ కొత్వాల్కో డాంటే అని చెప్పి సామెత ఉందన్నమాట. అంటే దొంగ పోలీసును రివర్స్లో తిడుతూ ఉంటే ఎలా ఉంటుందో అలా ఉంది. చేసేది ఎదవ పనులు రాహుల్ గాంధీ, పేపర్లు చింపేది, ఆర్డినెన్సులు చింపేది. ఈయన తిరిగి రివర్స్లో భారతీయ జనతా పార్టీ మీద ఏమంటున్నాడు? మీరు రాజ్యాంగ ప్రతిని చింపేస్తారు అని చెప్పి అంటున్నాడు. ఇది రాహుల్ గాంధీ యొక్క హిపోక్రసీ. అయిపోయిందా? రాజ్యాంగాన్ని భారతీయ జనతా పార్టీ మార్చి పారేస్తుంది అది ఇది అని చెప్పి డైలాగ్ వేస్తూ ఉన్నారు. ఫస్ట్ అండి, రాజ్యాంగాన్ని ఎందుకు మార్చకూడదు అన్నటువంటి ప్రశ్న. దానికంటే ముందు ఎవరు ఎక్కువసార్లు మార్చారు అని చెప్పి చూస్తే అసలు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఎప్పుడొచ్చిందండి చెప్పండి? కాంగ్రెస్ ప్రభుత్వంతో మొదలుపెట్టి ఎప్పుడు నైంటీ సిక్స్ వచ్చేంత వరకు వాజ్పేయి గారి ప్రభుత్వం ఎక్కడా లేనే లేదు కదా. పాపం వాజ్పేయి గారిని పదమూడు రోజుల్లో మళ్ళీ పడగొట్టారు. ఆ పదమూడు రోజుల్లో మళ్ళా ఏమి మార్చే ప్రసక్తే లేదు, పరిస్థితి కూడా లేదు. ఆ తర్వాత వాజ్పేయి గారు అసలు ఎప్పుడొచ్చారు? ఆ బీజేపీ కంటే ముందు కాంగ్రెస్ పార్టీయే కదా అత్యధిక శాతం పరిపాలించింది. ఆ తర్వాత రకరకాల అలయన్సెస్ ఉన్నటువంటి రకరకాల ప్రధానమంత్రులు పరిపాలించారు, అవునా కాదా? సో మొత్తం ఇప్పటి వరకు రాజ్యాంగం పుట్టినప్పటి నుంచి ఈరోజు నేను మాట్లాడుతున్నటువంటి టైం వరకు మొత్తం నూట ఆరు సార్లు రాజ్యాంగం మార్చబడింది. అమెండ్మెంట్స్ నూట ఆరు సార్లు అమెండ్మెంట్స్ జరిగాయండి. ఆ నూట ఆరు అమెండ్మెంట్స్లో ninety five percent of the amendments Congress party అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి అమెండ్మెంట్సే. అందులో అత్యధిక శాతం అమెండ్మెంట్స్ అంటే రాజ్యాంగాన్ని ఎక్కువ సార్లు మార్చినటువంటి వ్యక్తి ఎవరంటే ఇందిరాగాంధీ. అది కూడా ఏ టైంలో? ఎమర్జెన్సీ టైంలో. అందరినీ జైళ్లలో పారేసి, ఎవరిని నోరెత్తకుండా చేసి, ప్రతిపక్షం లేకుండా చేసి ఇష్టం వచ్చినట్టుగా రాజ్యాంగాన్ని మార్చుకుంటూ వెళ్ళిపోయింది ఆమె. సో ఇలా జరుగుతూ వచ్చింది. అసలు వాజ్పేయి గారు అధికారంలోకి వచ్చి కూర్చునే టైం వరకే రాజ్యాంగము డెబ్బై ఎనిమిది సార్లు అమెండ్మెంట్స్కి గురైందండి. వాజ్పేయి గారు సీట్లో వచ్చి కూర్చునే వరకు ఎన్నిసార్లు మారింది? డెబ్బై ఎనిమిది సార్లు మారింది. ఆ తర్వాత మళ్ళా వాజ్పేయి గారు ఉన్నారు. వాజ్పేయి గారు దిగిపోయిన తర్వాత పది సంవత్సరాలు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉన్న టైంలో మళ్ళీ ఒక ఎనిమిది సార్లు తొమ్మిది సార్లు మళ్ళీ మార్చారు. సో ఓవరాల్గా మీరు తీసుకొని చూస్తే more than ninety times Congress party రాజ్యాంగాన్ని మార్చింది. అన్నట్టు నరేంద్ర Modi గారు ఉన్నటువంటి ఈ పదేళ్లలో రాజ్యాంగాన్ని ఎన్నిసార్లు మార్చారని చెప్పి మీరు అనుకుంటూ ఉన్నారు చెప్పండి, ఆలోచించండి. కేవలం తొమ్మిది సార్లు మాత్రమే రాజ్యాంగంలో అమెండ్మెంట్స్ చేశారు. అందులో అత్యంత కీలకమైనది ఏమిటి అన్నది మనందరికీ తెలిసిందే. ఆర్టికల్ త్రీ సెవెంటీని రద్దు చేయడము, ట్రిపుల్ తలాక్ రద్దు చేయడము, జిఎస్టీని ప్రవేశపెట్టడము, ఇట్లాంటివి ఇవన్నీ కూడా మనందరికీ డైరెక్ట్గా తెలిసినటువంటివే. మనకు తెలియనటువంటి రాజ్యాంగ సవరణలు అట్లాంటివేమీ కూడా భారతీయ జనతా పార్టీ పట్టుకు రాలేదు. సో తొమ్మిది సార్లు నరేంద్ర Modi గారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రాజ్యాంగంలో సవరణలు జరిగాయి. So more than ninety times Congress party ఉన్నప్పుడు సవరణలు జరిగాయి. ఏది ఓవరాల్గా వన్ నాట్ సిక్స్ టైమ్స్ రాజ్యాంగం మారితే ఈ కాంగ్రెస్ పార్టీ, ఈ రేవంత్ రెడ్డి, ఈ రాహుల్ గాంధీ, ఈ మల్లికార్జున ఖర్గే వీళ్ళందరూ నరేంద్ర Modi గారి మీద, భారతీయ జనతా పార్టీ మీద ఎట్లా విషం కక్కుతున్నారో చూడండి. ఇష్టం వచ్చినట్టు ఎన్నోసార్లు రాజ్యాంగాన్ని మార్చినటువంటి party Congress party Bharatiya Janata party మీద కేకలేస్తుంది. తర్వాత అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఇది మార్చకూడదు, దీన్ని ముట్టుకుంటే నేను ఊరుకోను, ఎక్కడ కూడా మార్చకూడదు, రాజ్యాంగం అంటే రాజ్యాంగం, స్టాంప్ వేసేసాను, అప్రూవల్ వేసాను, నోరు మూసుకొని పాటించండి అని చెప్పి ఎక్కడ కూడా రాజ్యాంగంలో లేదు. అవసరాలకు అనుగుణంగా, పరిస్థితులకు అనుగుణంగా ఈ రాజ్యాంగాన్ని మార్చుకునే హక్కు మీకున్నది. రాజ్యాంగాన్ని ఏ విధంగా మార్చవలెను, ఏ విధంగా లోక్సభలో చర్చ జరగాలి, ఏ విధంగా రాజ్యసభలో చర్చ జరగాలి, ఎంత మెజారిటీ రావాలి, ఒక అమెండ్మెంట్ తీసుకురావాలంటే ఎట్లా చేయాలి, what is the process, తర్వాత మళ్ళీ ఎట్లా కొత్త రాజ్యాంగం వర్షన్ ఎట్లా పబ్లిష్ చేయాలి, దాన్ని ఎట్లా లైబ్రరీ ఎట్లా మెయింటైన్ చేయాలి, ఏంటి అన్నది ఉందన్నమాట. రాజ్యాంగాన్ని అవసరమైతే మార్చుకునే హక్కు రాజ్యాంగమే ఇచ్చింది. సో అలాంటప్పుడు రాజ్యాంగాన్ని మారుస్తారు, రాజ్యాంగాన్ని మారుస్తారు అని చెప్పి లబోదిబో అని చెప్పి ఆల్రెడీ రాజ్యాంగాన్ని మోర్ దాన్ నైంటీ టైమ్స్ మార్చినటువంటి కాంగ్రెస్ పార్టీ మొత్తుకుంటుందంటే ఒకసారి ఆలోచించండి, ఎందుకు మార్చకూడదు? రకరకాల సమస్యలు ఉన్నాయి, రకరకాల సంక్షేమ పథకాలను కొత్త కొత్తగా ప్రవేశపెడుతున్నారు, రకరకాల అభివృద్ధి మార్గాలను అన్వేషిస్తూ ఉన్నారు కదా. అలాంటప్పుడు ఖచ్చితంగా రాజ్యాంగాన్ని మార్చుకునేటటువంటి హక్కు ఉంటుంది. ఆ మార్పు సరైనటువంటి మార్పా కాదా, లాజిక్ ఉందా లేదా మార్పులో అన్నదే ఎప్పుడైనా సరే చర్చ జరగాలి. ఇప్పుడు జిఎస్టీ అనేది తీసుకొని వచ్చారు, చాలా చాలా అద్భుతమైనటువంటి బిల్ అండి జిఎస్టీ. చాలా దేశాలలో ఉంది, మన దేశంలో చాలా ఆలస్యంగా ప్రవేశపెట్టారు. ఇప్పుడు నేను ఒక దేశంలో ఉన్నాను అని చెప్తూ ఉంటాను కదా, పాశ్చాత్య దేశంలో అక్కడ కూడా జిఎస్టీ ఉంది. జిఎస్టీ are HST ఒక్కటే ఉంటుంది. జిఎస్టీ మీరు ఒక కంపెనీ పెట్టుకున్నారు, లేదు సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తున్నారు ఒక సాఫ్ట్వేర్ కంపెనీ, లేదు మీరు ఒక హోటల్ రన్ చేస్తున్నారు, లేదు ఒక బేకరీ పెట్టుకున్నారు, లేదు మీరు ఏదో ఒక బిజినెస్ ఏదో చేస్తున్నారండి అనుకోండి, జిఎస్టీ లేదా హెచ్ఎస్టీ ఒక్కటే ఉంటుంది. ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ పెట్టుకున్నారు, మీరు సింగపూర్ వెళ్ళి చూడండి జిఎస్టీ అని చెప్పి ఉంటుంది. చాలా దేశాలలో ఒకటే ట్యాక్స్ జిఎస్టీ అని ఉంటుంది. ఒకప్పుడు మనం హోటల్కి వెళ్ళేసరికి రకరకాల బిల్స్, రకరకాల ట్యాక్సులు ఇవన్నీ ఉండేవి. ఏదైనా కొన్నా కానీ ఒకటే ఒకటి జిఎస్టీ అంతే. ఆ ట్యాక్స్ మీద ఎన్ని సమస్యలు వచ్చేవో తెలుసా? ఇప్పుడు లారీలో సిమెంటును మన తెలంగాణ ఏరియా నుంచి అక్కడికెక్కడికో ఉత్తరప్రదేశ్కో లేకపోతే హిమాచల్ ప్రదేశ్కో పంపించాలనుకుందాం సిమెంట్, రకరకాల రాష్ట్రాలు దాటి వెళ్ళాలి, రకరకాల ట్యాక్సులు, ఈ తలకాయ నొప్పులు చాలా ఉండేవి. ఇప్పుడు ఒకే దగ్గర జిఎస్టీ సోర్స్ దగ్గర జిఎస్టీ ఒక దగ్గర పడింది అంటే దాన్ని చూపించారంటే మళ్ళీ డెస్టినేషన్ దగ్గరికి వెళ్ళిపోతుంది. మళ్ళీ మధ్యలో రకరకాల ట్యాక్సులు వేయడాలు, ఈ గోల రచ్చ ఇదంతా లేదు. స్ట్రైట్ ఫార్వర్డ్ ట్యాక్స్, ఒకటే ట్యాక్స్ అనమాట. వన్ నేషన్ వన్ ట్యాక్స్ లాగా తీసుకొని వచ్చారు. అటువంటి రాజ్యాంగ అమెండ్మెంట్ను తీసుకొని వచ్చింది భారతీయ జనతా పార్టీ. సో ఎందుకు కొత్త కొత్త మార్పులు రాకూడదు దేశంలో, ఇది ఆలోచించాలి. సో ఎంతసేపు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ ఏంటంటే మనల్ని చీకట్లోనే ఉంచడానికి, మభ్యపెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. సో మరొకసారి నేను మీకు గుర్తు చేస్తూ ఉన్నాను, రాహుల్ గాంధీ ఏ విధంగా చింపి ఒక ఆర్డినెన్స్ను విసిరి కొట్టాడో కావాలంటే మీరు వెళ్ళి చూసుకోండి ఎక్కడన్నా.
యూట్యూబ్ వీడియోస్లో ఉండొచ్చు లేదా న్యూస్లో ఉండొచ్చు, మీరు చదవండి. మళ్ళీ ఈ రాహుల్ గాంధీ డైలాగ్ వేస్తున్నాడు బీజేపీ రాజ్యాంగాన్ని చింపేస్తుందని. భారతీయ జనతా పార్టీ రాజ్యాంగాన్ని చాలా గౌరవిస్తుంది, అంబేద్కర్ గారిని గౌరవిస్తుంది, రాజ్యాంగాన్ని రచించినటువంటి ఆ టీంలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరినీ గౌరవిస్తుంది. దాంతోపాటు అవసరమైనటువంటి మార్పులు చేర్పులు చేయాల్సిందే అన్నటువంటి దాన్ని కూడా గౌరవిస్తుంది. ఈ రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి, మల్లికార్జున ఖర్గే, సోనియా గాంధీ వీళ్ళ దుకాణం బంద్ చేయాలంటే మే పదమూడో తారీఖున ప్రతి ఒక్కరూ బయటికి రావాలి. కమలం గుర్తుకు ఒక్క ఓటు వేయాలి. కమలం గుర్తుకు ఒక్క ఓటేస్తే వీళ్ళందరి నోళ్లు మొత్తం మూతపడతాయి. కొత్త భారతదేశం ఆవిర్భవిస్తుంది. టాప్ ఫైవ్లో ఉన్నాం ఇప్పుడు మనం ఎకనామికల్గా చూస్తే ప్రపంచవ్యాప్తంగా మూడు టాప్ త్రీ ప్లేసెస్ లోపలికి తీసుకెళ్తాను అని చెప్పి Modi గారు చెప్తూ ఉన్నారు, హామీ ఇచ్చారు. ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. అది జరిగిందంటే అందరికీ లాభం. సో మే పదమూడు ప్రతి ఒక్కరు బయటికి రావాలి. రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ అబద్ధాలకు చెక్ పెట్టాలి. మే పదమూడు బయటకు వచ్చి కమలం గుర్తుకు ఒక్క ఓటేస్తే చాలు, దెబ్బ వాటంగా తగులుతుంది కాంగ్రెస్ పార్టీకి. అది మాత్రం నిజం. ధన్యవాదాలు.